అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను వరలక్ష్మీదేవి పాట భజన పాటగా కూడా పాడుకోవచ్చు. ఇది చాలా బాగుంది, చాలా ఈజీగా ఉంది. నాకు ఇది దొరికింది, నేను ఇప్పుడు పాడబోతున్నాను. రేపు వరలక్ష్మీ వ్రతం, అందరికీ శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ఆ వరలక్ష్మీదేవి చల్లని ఆశీస్సులు, దీవెనలు, కరుణా కటాక్షాలు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ వరమహాలక్ష్మిని నేను వేడుకుంటూ ఆ తల్లి మీద భజన పాటగా పాడుకునేటందుకు చక్కగా ఉన్న ఒక భజన పాట నేను పాడబోతున్నాను. ఇది అందరూ కూడా పాడుకోవచ్చు, వింటే చాలు వచ్చేస్తుంది. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి, నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి, మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి, జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి, మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి, జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. వరములను సగే వరలక్ష్మి, శుభములనిచ్చే శ్రీలక్ష్మి, వరములను సగే వరలక్ష్మి, శుభములనిచ్చే శ్రీలక్ష్మి, సృష్టి విలాసిని సృష్టి వినోదిని, కష్ట నివారిణి అష్టస్వరూపిణి, విష్ణు విలాసిని సృష్టి వినోదిని, కష్ట నివారిణి అష్టస్వరూపిణి. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. వరములను సగే వరలక్ష్మి, శుభములనిచ్చే శ్రీలక్ష్మి, వరములను సగే వరలక్ష్మి, శుభములనిచ్చే శ్రీలక్ష్మి, విష్ణు విలాసిని సృష్టి వినోదిని, కష్ట నివారిణి అష్టస్వరూపిణి, విష్ణు విలాసిని సృష్టి వినోదిని, కష్ట నివారిణి అష్టస్వరూపిణి. నమో నమో శ్రీ వరలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. వేద జననివి నీవమ్మా, నాదరూపిణివి నీవమ్మా, వేద జననివి నీవమ్మా, నాదరూపిణివి నీవమ్మా, నీవు లేకనే లోకమంతా నీరసపడును వన్నె తరుగును, నీవు లేక లోకమంతా నీరసపడును వన్నె తరుగును.
నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. వేద జననివి నీవమ్మా, నాదరూపిణివి నీవమ్మా, భాగ్యదాయిని నీవమ్మా, కరుణా సింధువు నీవమ్మా. నీవు లేక లోకమంతా నీరసపడును వన్నె తరుగును. నీవు లేక లోకమంతా నీరసపడును వన్నె తరుగును. కాంతి రూపిణి కళ్యాణదాయిని కళకళలాడే శ్రావణలక్ష్మి. కాంతి రూపిణి కళ్యాణదాయిని కళకళలాడే శ్రావణలక్ష్మి. నీవు లేక లోకమంతా నీరసపడును వన్నె తరుగును. కాంతి రూపిణి కళ్యాణదాయిని కళకళలాడే శ్రావణలక్ష్మి. మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి నమో నమో శ్రీ వరలక్ష్మి. మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి నమో నమో శ్రీ వరలక్ష్మి. అగ్నిలో నా తేజము నీవే, సూర్యచంద్రుల వెలుగువు నీవే. అగ్నిలో నా తేజము నీవే, సూర్యచంద్రుల వెలుగువు నీవే. పంచభూతముల రూపము నీవే, ప్రపంచమంతా నీవేనమ్మా. పంచభూతముల రూపము నీవే, ప్రపంచమంతా నీవేనమ్మా. అగ్నిలో నా తేజము నీవే, సూర్యచంద్రుల వెలుగువు నీవే. పంచభూతముల రూపము నీవే, ప్రపంచమంతా నీవేనమ్మా. పంచభూతముల రూపము నీవే, ప్రపంచమంతా నీవేనమ్మా. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి, మహాలక్ష్మి శ్రీ వరలక్ష్మి. అనంత రూపాలు నీవేనమ్మా, అనంత నామాలు నీకేనమ్మా. అనంత రూపాలు నీవేనమ్మా, అనంత నామాలు నీకేనమ్మా. అమృతవర్షిణి ఆనందదాయిని అభయములిచ్చి పాలించవమ్మా. అమృతవర్షిణి ఆనందదాయిని అభయములిచ్చి పాలించవమ్మా. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి.
అనంత రూపాలు నీవేనమ్మ, అనంత నామాలు నీకేనమ్మా. అమృతవర్షిణి ఆనందదాయిని అభయములిచ్చి పాలించవమ్మ. అమృతవర్షిణి ఆనందదాయిని అభయములిచ్చి పాలించవమ్మా. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా మనం పాడుకోవాలంటే, భజన ఉత్సాహంగా జరగాలంటే ఇట్లాగా అలవాటు ఉన్నవారు, శక్తి ఉన్నవారు ఇంకొంచెం ఫాస్ట్గా లాస్ట్లో పాడుకోవచ్చని నా అభిప్రాయం. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి, నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి, జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి, మహాలక్ష్మి శ్రీ జయలక్ష్మి, జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి. వరములను సగే వరలక్ష్మి, శుభములనిచ్చే శ్రీలక్ష్మి, విష్ణు విలాసిని సృష్టి వినోదిని కష్ట నివారిణి అష్ట స్వరూపిణి. వరములను సగే వరలక్ష్మి, శుభములనిచ్చే శ్రీలక్ష్మి, విష్ణు విలాసిని సృష్టి వినోదిని కష్ట నివారిణి అష్ట స్వరూపిణి. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. వేద జననివి నీవమ్మ, నాదరూపిణివి నీవమ్మ, భాగ్యదాయిని నీవమ్మ, కరుణా సింధువు నీవమ్మ. వేద జననివి నీవమ్మ, నాదరూపిణివి నీవమ్మ, భాగ్యదాయిని నీవమ్మ, కరుణా సింధువు నీవమ్మ. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. నీవు లేక లోకమంతా నీరసపడును వన్నె తరుగును, కాంతి రూపిణి కళ్యాణదాయిని కళకళలాడే శ్రావణలక్ష్మి. నీవు లేక లోకమంతా నీరసపడును వన్నె తరుగును, కాంతి రూపిణి కళ్యాణదాయిని కళకళలాడే శ్రావణలక్ష్మి. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ వరలక్ష్మి. అగ్నిలో నా తేజము నీవే, సూర్యచంద్రుల వెలుగువు నీవే, పంచభూతముల రూపము నీవే, ప్రపంచమంతా నీవేనమ్మా. అగ్నిలో నా తేజము నీవే, సూర్యచంద్రుల వెలుగువు నీవే, పంచభూతముల రూపము నీవే, ప్రపంచమంతా నీవేనమ్మా. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి.
అనంత రూపాలు నీవేనమ్మ, అనంత నామాలు నీకేనమ్మ. అనంత రూపాలు నీవేనమ్మ, అనంత నామాలు నీకేనమ్మ. అమృతవర్షిణి ఆనందదాయిని అభయములిచ్చి పాలించవమ్మ. అమృతవర్షిణి ఆనందదాయిని అభయములిచ్చి పాలించవమ్మ. నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి, నమో నమో శ్రీ మహాలక్ష్మి, నమో నమో శ్రీ వరలక్ష్మి, నమో నమో శ్రీ శుభలక్ష్మి, నమో నమో శ్రీ వరలక్ష్మి, నమో నమో శ్రీ వరలక్ష్మి, నమో నమో శ్రీ జయలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి మాతాకు జై, శ్రీ మహాసరస్వతి మాతాకు జై, శ్రీ రాజరాజేశ్వరి మాతకు జై, శ్రీ లలితా పరమేశ్వరి మాతాకు జై, శ్రీ విష్ణు భగవాన్ కి జై, శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజ్ కి జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్. తదాస్తు తదాస్తు తదాస్తు. అందరికీ మరొక్కసారి శ్రీ వరలక్ష్మీ వ్రతం సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఆ తల్లి దయా కరుణ కటాక్షాలు అందరికీ మనందరి మీద ఇంకా లోకమంతటా లోకమ లోకానికి అంతటికీ కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటున్నాను.